Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. కొద్ది రోజుల క్రితం సినిమా నటుడు శివాజీ గారు ఒక సినీ ఫంక్షన్లో మాట్లాడుతూ సినీ తారల వస్త్రధారణ మీద చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని లేపడం, సోషల్ మీడియాలో చర్చోపచర్చలకి దారితీయడం, మహిళా కమిషన్ ఆయనకి నోటీసులు ఇవ్వడం, తన వ్యాఖ్యల పట్ల విచారం వ్యక్తం చేస్తూ శివాజీ గారు క్షమాపణ చెప్పడం మనందరికీ తెలుసు. నిజానికి శివాజీ గారి వ్యాఖ్యలకి ఇంత ప్రాధాన్యత రావడానికి, దాని మీద ప్రజలంతా రెండు వర్గాలుగా చీలిపోయి చర్చలు జరపడానికి ప్రధాన కారణం ఆయన వ్యాఖ్యల్లో ఒకటి రెండు అనుచితమైన పదాలు దొరలడమే. స్త్రీల వస్త్రధారణ మీద వ్యాఖ్యలు రావడం మన దేశంలో కొత్త ఏమీ కాదు. చాన్నాళ్లుగా దాని మీద చర్చ జరుగుతూనే ఉంది. గరికపాటి నరసింహారావు గారు లాంటి వాళ్ళు కూడా గతంలో తీవ్రమైన పదజాలంతో మహిళల వస్త్రధారణ మీద వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయనకి సమాజంలో హిందూ ధర్మ ప్రచారకుడిగా ఒక గుర్తింపు, గౌరవం, హోదా ఉండబట్టి శివాజీ గారి వ్యాఖ్యల పట్ల వచ్చినంత వ్యతిరేకత గరికపాటి నరసింహారావు గారి వ్యాఖ్యల మీద గతంలో రాలేదు. దీనికి తోడు శివాజీ గారి వ్యాఖ్యల అనంతరం సినీ నటి అనసూయ స్పందించడం, నాగబాబు గారు స్పందించడం, యూట్యూబ్లో నా అన్వేషణ పేరు మీద ఛానల్ నిర్వహిస్తున్న అన్వేష్ కూడా ఈ విషయంలో కలగజేసుకుని మరికొన్ని అనుచిత కామెంట్లు చేయడం ఈ విషయాన్ని పెద్ద చేశాయని చెప్పొచ్చు. అందువల్లనే ఇప్పటికి కూడా దాని మీద ప్రజలు రెండు వర్గాలుగా చీలిపోయి స్త్రీల వస్త్రధారణకి పరిమితులు ఉన్నాయని ఒక వర్గం, వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు వస్త్రాలు ధరిస్తారని మరో వర్గం చర్చలు చేస్తూ ఒకరి మీద ఒకరు విమర్శలు గుప్పించుకోవడం మనందరం చూస్తున్నాం. చరిత్రలోకి పోయినట్లయితే అసలు మనుషులు వస్త్రధారణ లేకుండా పూర్తి నగ్నంగా గడిపిన రోజులు కూడా ఉన్నాయన్నది వాస్తవం. నాగరికత పెరిగిన తర్వాత శరీరానికి ఆచ్ఛాదన అవసరమని గుర్తించిన మన పూర్వీకులు మొట్టమొదట తమ మొలని మాత్రమే కప్పుకున్నారు. ఆ రోజుల్లో పైభాగాన్ని కప్పుకునేటువంటి పరిస్థితి లేదు చాలా చోట్ల. ఇవాళకి కూడా ప్రపంచంలో కేవలం మొల భాగాన్ని మాత్రమే ఏదో ఒక ఆచ్ఛాదనతో కప్పుకుంటున్న గిరిజన జాతులు అనేకం ఉన్నాయి.
మన దేశంలో కూడా అండమాన్లో ఉన్న దీవుల్లో రెండు దీవుల్లో కేవలం కింది భాగాన్ని మాత్రమే కప్పుకునేటువంటి గిరిజన జాతులు ఇవాళకు కూడా ఉన్నాయి. బారాటంగా అనే దీవిలో జారవా తెగ ఉంది. ఆ తెగ వాళ్ళు పై భాగాన్ని ఏమి కప్పుకోరు, కింది భాగాన్ని అటవీ ఉత్పత్తులతో చేసుకున్న ఎర్ర దారాల లాంటి దారాలతో మొల చుట్టూ కట్టుకుంటారు వాళ్ళు. అలాగే సెంటినలీస్ దీవిలో ఉన్న వాళ్ళు కూడా కేవలం కింది భాగాన్ని మాత్రమే కప్పుకోవడం మన అందరికీ తెలుసు. కేవలం మొల భాగాన్ని ఏదో ఒక ఆచ్ఛాదనతో కప్పుకోవడానికి ఆ రోజుల్లో మొల చుట్టూ కట్టుకున్న తాడే ఈవేళకు కూడా మొలతాడిగా చలామణి అవుతాం. హైందవ క్రతువుల్లో ఎప్పటికీ కొన్ని క్రతువుల్లో జంధ్యం మొలతాడు రూపంలో జంతు చర్మాలని లేదా జంతు కండరాలని కట్టుకోవడం మనందరికీ తెలిసిన విషయమే. ఈవేళ మొలతాడిని ఏ లుంగీ కట్టుకునే వాళ్ళు అవసరం ఉందనుకుంటే ఉంచుతున్నారు, లేదంటే తీసి పాడేస్తున్నారు. నైట్ డ్రెస్సులు వేసుకునే వాళ్ళకి మొలతాడు అవసరం లేదు కాబట్టి ఈవేళ కేవలం దాని అవసరం ఉందని భావించిన వాళ్ళ దగ్గరే మొలతాడిని మనం గమనిస్తున్నాం. ముందు రోజుల్లో మొలని కప్పుకున్న వాళ్ళు తర్వాత రోజుల్లో వక్షస్థలాన్ని కూడా కప్పుకున్నారు. ఆ తర్వాత రోజుల్లో నారబట్టలు ఉనికిలోకి వచ్చాయి. ఆ తరువాత మనం చూస్తున్నటువంటి గుడ్డ ఉనికిలోకి వచ్చిన తర్వాత అప్పుడు మాత్రమే మొత్తం శరీరం కప్పుకోవడం ప్రారంభమైంది. మనం మొత్తం శరీరం కప్పుకుంటున్నాము అంటే మన అవసరాలు కూడా అందులో ఇమిడి ఉన్నాయి. మన సౌఖ్యము ఇమిడి ఉంది, మన అవసరాలు ఇమిడి ఉన్నాయి. అట్ the same time మనం సమాజంలో హుందాగా గౌరవంగా నలుగురికి కల్పించడానికి కూడా మన వస్త్రధారణే దోహదపడుతుంది అనేది వాస్తవం. ఈ వస్త్రధారణ వెనక ప్రాంతాలను బట్టి, అక్కడ ఉండేటువంటి వాతావరణ పరిస్థితులను బట్టి పలు వైరుధ్యాలని మనం గమనిస్తాం. శీతల ప్రాంతాల్లో తప్పనిసరిగా ఒళ్ళంతా కప్పుకోవాల్సి వస్తుంది. ఉష్ణ ప్రాంతాల్లో ఒళ్ళు అంతగా కప్పుకోవాల్సిన అవసరం ఉండదు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి. అదీగాక ఏ తరహా వస్త్రాలు ధరిస్తున్నారన్నది ఆయా ప్రాంతాలు సంస్కృతిని బట్టి గతం నుంచి కూడా వాడుకలో ఉన్నాయి. ప్రధానంగా మన దేశంలో స్త్రీల వస్త్రధారణ మీద వ్యతిరేకంగా కామెంట్లు రావడానికి కారణాలను పరిశీలిస్తే వక్షస్థలాల్ని ప్రదర్శించేలాగా వస్త్రాలు ఉంటున్నాయనేదే ప్రధాన అభ్యంతరం.
వక్షస్థలాన్ని కప్పుకోకపోతే ఎందుకు కామెంట్లు వస్తున్నాయంటే, శృంగారంలో ఏ ఇతర జీవజాతుల్లోనూ లేని రీతిలో మనుషుల్లో మాత్రమే స్తనాలకి ప్రాధాన్యత ఉంది. అందువల్లనే మనుషుల ఆసక్తి వాటి పట్ల ఉంటుందనేది మన అందరికీ తెలుసు. ఇప్పుడు శివాజీ గారు చేసిన వ్యాఖ్యలు సినిమా తారలను దృష్టిలో పెట్టుకొని, సినిమా తారలు అందాలు వలకబోయకపోతే వాళ్ళకి భవిష్యత్తు లేదని వాళ్ళకి తెలుసు. నిజానికి ఆయన వ్యాఖ్యల్ని సామాన్య ప్రజలు తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఆయన సినిమా నటుడు, ఒక సినీ ఫంక్షన్లో ఆయన ఆ వ్యాఖ్యలు చేశాడు. సినిమా తారలను ఉద్దేశించి ఆయన వ్యాఖ్యలు చేశాడు. ఈ విషయాన్ని కూడా చాలామంది పెద్ద చేసి వాళ్ళు ఇష్టం వచ్చిన వస్త్రాలు ధరిస్తారని చెప్పడం, ఇందులోకి అనసూయ గారు ప్రవేశించి మేము ఎటువంటి వస్త్రాలు వేసుకున్నప్పటికీ కూడా మా భర్త తప్ప మమ్మల్ని మరొకళ్ళు చూడడానికి వీల్లేదు అని వ్యాఖ్యానించడం మరింత దుమారాన్ని లేపింది. ఈ తరహా వ్యాఖ్యలు హేతుత్వాన్ని ప్రతిఫలించవు. ఈవేళ జబర్దస్త్ ప్రోగ్రాంలో ఉన్న క్రూడ్ కామెడీని, అంటే శృంగారాన్ని బేస్ చేసుకుని, లైంగికతను బేస్ చేసుకుని చేస్తున్న కామెడీ షోల్ని చాలామంది వ్యతిరేకిస్తున్నారు, మన అందరికీ తెలుసు. అలాగే బిగ్ బాస్ షోలో అంతకుముందు ఒకరికొకళ్ళు పరిచయం లేని వాళ్ళు కౌగులించుకుంటుంటే చాలామంది అబ్బెట్టుగా ఫీల్ అవుతున్నారు అన్నది కూడా మనకు తెలుసు. ప్రతి దేశానికి కూడా ఏదో ఒక సంస్కృతి పరంపర వస్తూ ఉంటుంది. ఈవేళ స్త్రీ సమానత్వం గురించి మనం మాట్లాడుతున్నామంటే స్త్రీలకి చదువుకునే హక్కు ఉండాలి, స్త్రీలకు ఉద్యోగం చేసే హక్కు ఉండాలి, స్త్రీలకి ఓటు హక్కు ఉండాలి, స్త్రీలు రాజకీయాల్లో కూడా రావచ్చు, స్త్రీలు పరిపాలనలో భాగస్వాములు కావచ్చు అనే కోణంలో స్త్రీల హక్కుల గురించి గతంలో మాట్లాడారు. కానీ వాళ్ళకి నచ్చిన డ్రెస్సులు వేసుకునేటువంటి హక్కు ఉందని గతంలో ఎక్కువ మంది మాట్లాడలేరు. చరిత్రలోకి పోయినట్లయితే స్త్రీలు తమ వక్షాన్ని కప్పుకోవడానికి పోరాటాలే చేశారని మనకు అర్థమవుతుంది. మన దేశంలో ఒక 150-200 సంవత్సరాలు వెనక్కి పోయినట్లయితే కొన్ని కులాల వాళ్ళు, అంటే దిగువ కులాలుగా చిత్రీకరించబడిన వాళ్ళు తమ పై ఎదను కప్పుకోకూడదు ఆధిపత్య కులాలకు ఎదురైనప్పుడు, అది ఆధిపత్య కులాలని ధిక్కరించినట్లు అవుతుంది. ఆధిపత్య కులాల పట్ల గౌరవం ప్రకటించడం కోసం కనీసం మగవాళ్ళు తలకు గుడ్డ చుట్టుకున్నా కూడా దాన్ని తొలగించాలి. ఆడవాళ్ళు వక్షస్థలాన్ని కప్పుకోకూడదు, మగవాళ్ళు పైబట్ట కూడా వేసుకోకూడదు అని నిబంధనలు ఉండేవి.
కేరళలో నంగేలి గురించి మనందరం వినే ఉంటాం. యజావా అనే జాతికి కులానికి చెందిన మహిళలు రవికలు తొడుక్కోకూడదని చెప్పి నిషేధం ఉండేది. అలా దాన్ని ధిక్కరించి ఎవరైనా రవికలు తొడుక్కుంటే ప్రభుత్వాలు పన్ను విధించేవి. ఆ వక్షస్థలం సైజును బట్టి కూడా పన్ను మారుతూ ఉండేదని చెప్పి మనకి చరిత్ర చదివితే అర్థమవుతుంది. ఈ నంగేలి అనే ఆవిడ వక్షాలకు పన్ను చెల్లించమని ఇంటికి వచ్చినప్పుడు ఆ ప్రభుత్వ ప్రతినిధికి తన వక్షాలని కోసి ఇచ్చేసింది, నేను పన్ను కట్టనని చెప్పి చరిత్ర చెబుతోంది. అంటే వక్షస్థలాన్ని కప్పుకోవడానికి స్త్రీలు ఆరాటపడుతూ ఉంటారు. ఇవేళ కూడా మనందరికీ తెలుసు, పరాయి మగవాళ్ళు కనిపిస్తే ఆడవాళ్ళు అప్రయత్నంగానే బయట సర్దుకోవడం మనందరికీ తెలిసిన విషయమే. మనందరం గుర్తించడానికి నిరాకరించే అంశం ఏమిటంటే, చాలా జంతుజాతుల్లో లైంగికంగా కలవడానికి ఒక సీజన్ అంటూ ఉంటుంది. కానీ మనుషుల్లో అలాంటి సీజన్ని మనం గమనించం. నిత్యము కూడా లైంగిక భావన మనుషుల్ని వెంటాడబట్టే అసలు తాము బయట సర్దుకుంటున్నాం అనే విషయం తెలియకుండానే చాలామంది మహిళలు ఆ పని చేస్తూ ఉంటారు. అలాగే పురుషులు కూడా పరాయి ఆడవాళ్ళు కనిపిస్తే తమకు తెలియకుండానే తలని సర్దుకోవడం మనందరికీ తెలుసు. తల చెరిగిపోయిందేమో అని చెప్పి జుట్టు సవరించుకుంటారు. ఈ కారణంగా ఈవేళ మన దేశంలో వక్షస్థలాలని ప్రదర్శించేలాగా ఎవరైనా వస్త్రాలు ధరిస్తే ఇతరులు దాన్ని గమనించడానికి ప్రయత్నించడం, ఆ వస్త్రాలు ధరించిన వాళ్ళు ఇబ్బంది ఫీల్ అవడం అనేది జరుగుతుంది. ఇది ప్రకృతి పరంగా వచ్చిన లక్షణం కాబట్టి దీన్ని తీసి అవతల పెట్టడం అంత సాధ్యం కాదు. ఈవేళ సమానత్వం గురించి మాట్లాడే వాళ్ళు కూడా స్త్రీలకు నచ్చినట్టు వస్త్రధారణ చేసుకునే హక్కు ఉందని చెప్పేవాళ్ళు ప్రథమంగా మాట్లాడాల్సింది హిందూ మహిళల గురించి కాదు, ముస్లిం మహిళల గురించి మాట్లాడాలి ముందుగా. ముస్లిం మహిళలు ఊపిరాడని స్థితిలో బురకాలు వేసుకుని బయటికి రావడం జరుగుతుంది. బురకా వేసుకోవడం ఒక మతాచారంగా కొనసాగుతున్న కారణంగా దాన్ని ధిక్కరించే సాహసం ముస్లిం మహిళలు చేయలేకపోతున్నారు. కరోనా కాలంలో మనందరం మాస్కులు ధరించి ఎంత ఇబ్బంది పడ్డామో మనందరికీ తెలుసు. బయటికి వెళ్ళినప్పుడు మాస్కులు ధరించి ఎప్పుడు ఇంటికి వెళ్తామా, మాస్క్ తీసేద్దామని చెప్పి మనందరం ఆరాటపడ్డాం ఆ రోజుల్లో.
అలాగే వైద్యం చేసేవాళ్ళు మొత్తం శరీరాన్ని కప్పుకుంటూ ఆ రోజుల్లో డ్రెస్సులు వేసుకుని, మెడికల్ కిట్లు వేసుకొని వాళ్ళు సేవలు అందించిన విషయం కూడా మనకు తెలుసు. ఈవేళ పూర్తి బురఖాలో బయటకు వస్తున్నటువంటి ముస్లిం మహిళలు ఎప్పుడు ఇంటికి వెళ్దామా, ఎప్పుడు ఆ బురఖాను తొలగిస్తామా అనే ఆశతోటే తిరుగుతున్నారు. నిజానికి చట్టపరంగా మగవాళ్ళకి ఆడవాళ్ళకి నచ్చిన రీతిలో వస్త్రధారణ చేసుకునే హక్కు ఉందని చెప్పాలి అంటే ముస్లింల బురఖా మీద మతంతో నిమిత్తం లేకుండా నిషేధం తీసుకురావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు బురఖా లేకున్నా బయటికి రావడానికి అవకాశం చట్టపరంగా కల్పించవలసిన అవసరం ఉంది. ఆ విషయాల గురించి మాట్లాడకుండా అంతకంటే తక్కువ ఇబ్బంది పడుతున్న వాళ్ళ గురించి మనం ఎక్కువగా మాట్లాడుతున్నాం. ఆలోచించండి ఒకసారి. ఈవేళ నగ్నంగా ఎవరైనా బయట తిరిగినట్లయితే చట్ట ప్రకారం కూడా అది నేరం అని పరిగణించే సమాజంలో మనం ఉన్నాం. BNS section 296 ప్రకారం, గతంలో IPC 294 ప్రకారం బహిరంగంగా అశ్లీల చర్యలకు పాల్పడిన, ఆ రకమైన చర్యలకు అవకాశం కల్పిస్తున్నారు అని పోలీసులు ఫీల్ అయినా వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్య తీసుకునేటువంటి వెసులుబాటు ఉంది. మళ్ళీ ఇక్కడ మినహాయింపు ఏమిటంటే మతాల పేరు మీద నగ్నత్వాన్ని ఆమోదించే స్థితిలో సమాజం ఉంది. ఈవేళ మనబోటి వాళ్ళు ఎవరైనా బయటికి వస్త్రధారణ లేకుండా వెళితే చుట్టూ ఉన్న సమాజము హర్షించదు, చట్టము ఒప్పుకోదు, పోలీస్ శాఖ అంగీకరించదు, మన మీద కేసు పెట్టేటువంటి పరిస్థితి వస్తుంది. కానీ ఈవేళ నాగసాధువుల పేరుతోనూ జైన మత గురువుల పేరుతోనూ వాళ్ళు పూర్తి నగ్నంగా తిరిగినప్పటికీ కూడా చట్టం వాళ్ళ జోలికి వెళ్ళదు. పైగా అటువంటి వాళ్ళ కాళ్ళకి మొక్కేటువంటి జనం మన దేశంలో ఉన్నారు. మారుతున్న సమాజంతో పాటు మనం కూడా మారాలి. వస్త్రధారణ అనేది కేవలం వాతావరణ పరిస్థితుల నుంచి రక్షణ కోసం మాత్రమే కాదు, మనం హుందాగా గౌరవప్రదంగా సమాజంలో కనిపించాలి అనేటువంటి భావన ముందుగా మనలో కలగాలి.
పురుషులు ఇళ్లలో ఉన్నప్పుడు వాళ్ళ పై వస్త్రాన్ని తీసేసి చొక్కా లేకుండా ఉండే వెసులుబాటు ఉంది. ఆడవాళ్ళకి ఆ సౌకర్యం లేదు. ఆ వెసులుబాటు ఉన్న పురుషులు కూడా ఇంటికి ఎవరైనా స్నేహితులు కానీ బంధువులు కానీ వస్తే వెంటనే లేచి చొక్కా తొడుక్కుంటారు. ఎందుకని? తమ హుందాతనాన్ని కాపాడుకోవాలి. ఈవేళ వస్త్రధారణ విషయంలో స్త్రీలు తమకు నచ్చినట్టుగా వస్త్రధారణ చేసుకునేటువంటి హక్కు ఇవ్వాల్సిన మాట వాస్తవమే. కానీ అది మన గౌరవానికి, హుందాతనానికి భంగకరంగా ఉండకూడదనే మాటను కూడా మనం గుర్తించాలి. స్త్రీల వస్త్రధారణని తప్పు పట్టకూడదు, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళ వస్త్రాలు వేసుకునే అవకాశం వాళ్ళకి కల్పించాలని చెప్పేవాళ్ళు. అదే రకమైన వస్త్రధారణ మన ఇంట్లో ఉన్న మహిళలు, భార్య కానీ పిల్లలు కానీ మరొకరు కానీ వేసుకుంటే మనం ఆమోదించే స్థితిలో ఉన్నామా లేదా అనే ప్రశ్న కూడా వేసుకోవాలి. అంటే మనం సమాజంలో భాగంగా జీవిస్తున్నాం కాబట్టి వ్యక్తిగతంగా ఇతరులతో సంబంధం లేకుండా జీవించడం అనేది ఈ సాంఘిక జీవనంలో అసాధ్యం. కాబట్టి సమాజం ఆమోదించే రీతిలో బతకాల్సినటువంటి అవసరాలు కొన్ని విషయాల్లో ఉన్నాయి. ఈవేళ చాలామంది పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఒక భర్త ఒక భార్య సబబు, అది సమాజంలో నీతి, అది ఒక నైతిక విలువ అని మనం చెప్పుకుంటున్నాం. వాస్తవానికి పెళ్ళి అనేది ప్రకృతి కల్పించిన ఘటన కాదు. ప్రకృతికి పరంగా పెళ్ళి అనేది విరుద్ధ భావన అవుతుంది. అయినప్పటికీ మనం సంఘ జీవితం గడుపుతున్నాం కాబట్టి, సంఘంలో కొన్ని విలువలకు లోబడి ఉండాలని భావిస్తున్నాం కాబట్టి, ఇష్టం ఉన్నా లేకపోయినా చాలామంది ఒకే భర్తతోటి ఒకే భార్యతోటి కాపురం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారన్నది కూడా వాస్తవం. ఈ వాస్తవాలను మరిచి మనం ఎన్ని వ్యాఖ్యలు ఎన్ని కామెంట్లు చేసినా, సోషల్ మీడియాలో ఎవరు కొమ్ము కాసినా అది అహేతుక వాదనే అవుతుంది. మనం ఏ మేరకు మన ఇంట్లో ఆమోదించగలము, ఏ మేరకు సమాజంలోకి వెళ్తే ఎటువంటి వస్త్రధారణ సబబని భావిస్తున్నాము, ఆ మేరకు వస్త్రధారణ ఇతరుల నుంచి కూడా ఆశించడం తప్పు కాదని చెప్పి నేను భావిస్తున్నాను. మాకు నచ్చినట్టు మేము వేసుకుంటామంటే వేసుకోవచ్చు, దాన్ని ఎవరు ఇతరులు నిర్బంధ పెట్టలేరు.
ఈ మధ్యనే నేను స్వీడన్ వెళ్ళొచ్చా. అక్కడ వేసవికాలం చాలా కురచ దుస్తులు ధరిస్తారు. శీతాకాలం వాళ్ళకి రాత్రి సమయం ఎక్కువ కాబట్టి, పగలనేదే ఉండదు కాబట్టి, ఎండ ఉండదు కాబట్టి వాళ్ళకి డి విటమిన్ లోపం ఉంటుంది. అందువల్ల ఎప్పుడు వేసవికాలం వస్తుందా, ఎప్పుడు పొట్టి బట్టలు కురస బట్టలు వేసుకుందామా అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. హోటల్స్లో కూడా వేసవికాలం వస్తే లోపల ఉన్న కుర్చీలన్నీ తెచ్చి బయట వేస్తారు. ఇళ్ల దగ్గర కూడా వాళ్ళు కేవలం డ్రాయర్ లాంటివి మాత్రమే తొడుక్కునే మహిళలు కూడా బయట కుర్చీల్లోనో సోఫాల్లోనో కూర్చోవడం, పడుకోవడం వంటివి చేస్తారు. అక్కడ ఉండేటువంటి వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ రకమైన వస్త్రధారణ అక్కడ చేసినప్పటికీ కూడా రోడ్డు మీద పోయేవాళ్ళు కూడా వాళ్ళని ఎవరూ గమనించే ప్రయత్నమే చేయరు అసలు. కానీ ఇక్కడ మనం పెరిగిన వాతావరణం వేరు కాబట్టి ఇటువంటి చర్చలు వస్తున్నాయి. ఈ చర్చలు మహిళా సాధికారత, మహిళలు పురుషులు సమానత్వం గురించి మాట్లాడేవాళ్ళు ఏ విషయంలో సమానత్వం కావాలి, ఏ విషయంలో అక్కర్లేదు. అక్కర్లేదంటే పూర్తిగా నిరాకరించడం అని కాదు, ఏ విషయంలో పరిమితులు ఉంటాయి అనే విషయాన్ని కూడా మనం గుర్తులో పెట్టుకుని మాట్లాడితే గౌరవప్రదమైన చర్చ జరుగుతుంది. లేకుంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకోవడం తప్ప దానివల్ల కలిసి వచ్చేది ఏమీ ఉండదు. ఆలోచించండి.